అసలే ఎన్నికల సమయం. ప్రతి విషయంలోనూ పార్టీల అధినేతలు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం ఇది. ఏ ఒక్క మిస్టేక్ జరిగినా కూడా అది ప్రత్యర్థి పార్టీకి ఆయుధంలా దొరికిపోతుంది. ఎన్నికల్లో సొంత పార్టీ కుప్పకూలిపోతుంది, బొక్క బోర్లా పడిపోతుంది. అందుకే ఎన్నికల ముందు ప్రతి ఒక్క రాజకీయ నేత కానీ ఆ రాజకీయ నేతల కుటుంబ సభ్యులు కానీ చాలా జాగ్రత్తగా మసులుకుంటూ ఉంటారు. కానీ nagababu గారు ఎందుకో నోరు జారారు. ఆపరేషన్ వ్యాలంటైన్ అనే పేరుతో ఆయన తనయుడు వరుణ్ తేజ్ హీరోగా ఓ సినిమా విడుదలైంది. దానికి సంబంధించిన ప్రీ రిలీజ్ వేడుకలో nagababu మాట్లాడుతూ హీరోల హైట్ గురించి నోరు జారారు. పోలీసు పాత్రలు ఎవరు పడితే వాళ్ళు చేస్తే బాగోదు. 5 అడుగుల 3 అంగుళాలు ఉన్న హీరోలు పోలీసు పాత్రలు చేస్తే కామెడీగా ఉంటుంది. నువ్వు పోలీసువా అని నవ్వు వస్తూ ఉంటుంది. పోలీసు పాత్రలు చేయాలంటే 6 అడుగుల 3 అంగుళాలు ఉండే వ్యక్తులు చేస్తే బాగుంటుంది. అదృష్టవశాత్తు వరుణ్ తేజ్కు ఆ పాత్ర సరిగ్గా సరిపోయింది అంటూ operation Valentine cinema pre release వేడుకలో nagababu మాట్లాడారు. కొడుకు గురించి ఎంత భజన చేసుకున్నా తప్పులేదు. కొడుకు గురించి ఉన్నవి లేనివి కల్పించి చెప్పుకున్నా కానీ ఎవరు ఏమీ అనుకోరు. కానీ కొడుకును ఓ రేంజ్లో నిలబెట్టాలని చేసే ప్రయత్నంలో భాగంగా ఇతర హీరోలను ఉద్దేశించి పోల్చుతూ చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు అడ్డం తిరిగాయి. ఆయన చేసిన వ్యాఖ్యల వల్ల ప్రధానంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తెగ హట్ అయిపోయారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో హైట్ తక్కువగా ఉండే హీరోల్లో జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్లు ప్రముఖులు. అయితే సొంత కుటుంబం వ్యక్తి కాబట్టి అల్లు అర్జున్ను nagababu ఏమీ అనలేరు, అనరు కూడా. సో nagababu వ్యాఖ్యలు జూనియర్ ఎన్టీఆర్ గురించి అన్నది ఆయన అభిమానుల వాదన. అందుకే నెట్టింట తెగ ట్రోలింగ్ జరిగింది. వైసీపీ కూడా ఈ విషయంపై హడావిడి చేసింది. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా బగ్గుమన్నారు. మీ కొడుకును పొగుడుకుంటే పొగుడుకోండి, కానీ మా హీరోను కించపరిచే హక్కు మీకెవరిచ్చారంటూ ప్రశ్నాస్త్రాలు సంధించారు. అదే సమయంలో జూనియర్ ఎన్టీఆర్ పోలీసుగా నటించిన టెంపర్ సినిమా రిజల్ట్ చూసి మాట్లాడండి అంటూ సెటైర్లు పేల్చారు. ఇది కాస్త nagababu దృష్టికి వెళ్ళింది. అసలే ఎన్నికల సమయం, ఇది అటు తిరిగి ఇటు తిరిగి ఎక్కడ రాజకీయంగా టర్న్ అవుతుందేమో అని ముందే జాగ్రత్త పడ్డారు. తాను యాదృచ్ఛికంగా ఆ మాటలను అన్నానే తప్పితే కావాలని ఎవరిని కించపరచడానికి ఆ కామెంట్లు చేయలేదంటూ ఓ స్టేట్మెంట్ను అయితే విడుదల చేశారు. ఎవరైనా నా మాటలకు నొచ్చుకుని ఉంటే మన్నించండి క్షమాపణలు కూడా చెప్పారు. సో నోరు జారిన బర్నాడే తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని ఓ కాంట్రవర్సీకి nagababu ఫుల్ స్టాప్ పెట్టినట్టయింది. అయితే అసలే ఎన్నికల సమయం కదా, nagababu కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది. వాస్తవానికి Pawan Kalyan ఈ విషయంలో నాగబాబుకు పూర్తి భిన్నంగా వివరిస్తున్నారు. గత ఎన్నికల్లో ఇతర హీరోల అభిమానులు తన పార్టీకి కనెక్ట్ అవ్వలేదని, తన పార్టీని పట్టించుకునే లేదని Pawan Kalyan కు బాగా నమ్మకం. అందుకే ఈ ఎన్నికల్లో ఆయన రూటు మార్చారు. అడపాదడపా ఇతర హీరోల గురించి కూడా Pawan Kalyan తన ప్రసంగాల్లో ప్రస్తావిస్తున్నారు. మొన్న జరిగిన జెండా సభలో కూడా Pawan Kalyan ఒక్కో హీరోను పేరు పేరున ప్రస్తావించారు. అదే వేదికపై బాలయ్య ఉన్నా, chandrababu ఉన్నా కూడా జూనియర్ ఎన్టీఆర్ పేరును Pawan Kalyan ప్రస్తావించారు. బాలయ్యకు జూనియర్ ఎన్టీఆర్కు మధ్య విభేదాలు నడుస్తున్నాయని, నందమూరి కుటుంబం రెండుగా చీలిపోయిందన్న వార్తలు వస్తున్నా ఆ విషయాలన్నీ Pawan కు తెలిసినా కూడా ఎన్నికల విషయానికి వచ్చేసరికి ఆ విభేదాలను పట్టించుకోనక్కర్లేదని Pawan భావించారు. అందుకే మొదటగా జూనియర్ ఎన్టీఆర్ పేరునే ప్రస్తావించారు. జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు హిట్ అయినా సంతోషమే, ఆయన సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటాను. ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్ ఇలా తెలుగు సినీ ఇండస్ట్రీలో ప్రతి హీరో సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటాను అంటూ ఆ హీరోల అభిమానుల మన్ననలను పొందే ప్రయత్నాన్ని Pawan Kalyan చేస్తూ ఉన్నారు. అటు చూస్తే nagababu మాత్రం Pawan Kalyan వ్యవహార శైలికి పూర్తి భిన్నంగా ఉన్నారు. తన కొడుకును ఇతర హీరోలతో పోల్చుతూ అనుకోకుండా చేసిన కామెంట్ల వల్ల ఇరుకున పడ్డారు. అందులోనూ nagababu కూడా ఈసారి ఎంపీగా పోటీ చేయాలని చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో nagababu మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి. కత్తి దూసినా నోరు జారినా వెనక్కు తీసుకోవటం అంత ఈజీ కాదన్న సామెత ఊరికనే పుట్టలేదు కదా. సో ఇదండి nagababuకు సంబంధించిన తాజా కాంట్రవర్సీ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.